ఈ జెర్సెస్ 1 లేదా అహష్వేరోషు తర్వాత పారసీక సింహాసనాన్ని అధిష్ఠించిన రాజు అర్తజెర్సెస్ 1. Christ పూర్వం 465 నుంచి 424 మధ్య కాలంలో పారసీక సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజు ఈ అర్తజెర్సెస్ 1. బైబిల్లో లేదా హెబ్రీ భాషలో ఇతన్ని అర్తహషస్త అని పిలవడం జరిగింది. ఈ అర్తహషస్త పరిపాలనా కాలంలో 7వ సంవత్సరమున ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు యాజకుడైన ఎజ్రా గారు అనేక మంది యూదులను తీసుకుని యెరూషలేముకు రావడం జరిగింది. ఇది చెర నుండి యూదయాకు తిరిగి వచ్చిన రెండవ బృందం. అటు తర్వాత ఈ అర్తహషస్త దగ్గర కీలకమైన ఉద్యోగంలో ఉన్న నెహెమ్యా గారు ఈ అర్తహషస్త పాలనలో 20వ సంవత్సరమున, అనగా ఎజ్రా గారు యెరూషలేమునకు వచ్చిన 13 సంవత్సరాల తర్వాత నెహెమ్యా గారు గొప్ప పరివారముగా యెరూషలేమునకు రావడం జరిగింది. అంటే నెహెమ్యా గారు యెరూషలేము ప్రాకారం కట్టుటకు గొప్ప సహకారం అందించిన పారసీక రాజు ఈ అర్తజెర్సెస్ 1 లేదా అర్తహషస్త. ఈ విధంగా ప్రియమైన దేవుని వారలారా, Christ పూర్వం 539 నుండి Christ పూర్వం 330 వరకు సుమారుగా 200 సంవత్సరాల పాటు పర్షియా లేదా పారసీక సామ్రాజ్యాన్ని పరిపాలించిన అకామెనిడ్ రాజవంశీకుల పాలన Christ పూర్వం 330లో గ్రీకు వీరుడైన అలెగ్జాండర్ the great దండయాత్రల ఫలితంగా ముగింపు దశకు చేరుకుని అటు తర్వాత సామాన్య రాజ్యంగా మారిపోయింది. అటు తర్వాత ప్రపంచంలో గ్రీకుల ఆధిపత్యం ప్రారంభమైంది.